ఈనాటి ఈ కార్యక్రమంలో ఈనాటి ఈ కార్యక్రమానికి
హలో,
పార్లమెంట్ శ్రీనివాస రెడ్డి.
కొన్ని విషయాలను మీ ముందు ప్రస్తావన చేయాల్సిన అవసరం ఉంది. దాదాపుగా రాష్ట్రంలో ఏడు వేల రెండు వందల గ్రామాలను రీసర్వే చేయించింది గత ప్రభుత్వం. అందులో మీ ఉప్పలపాడు గ్రామం కూడా ఒకటి ఉంది. రీసర్వే చేసి ఆ రీసర్వే పేరుతో ఆనాడు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అంతకుముందు రైతు వారీగా ఉన్నటువంటి పాసు పుస్తకాలను అప్పుడు రద్దు చేసి కొత్త పాసు పుస్తకాలు ఇస్తున్నాం, రీసర్వే చేశామని చెప్పి కొత్త పాసు పుస్తకాలు మీకు ఇచ్చారు. అవి చేసిన తర్వాత ఒక చట్టాన్ని కూడా కొత్త తీసుకొచ్చారు అప్పట్లో, అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. సరిగ్గా ఎన్నికలకు మూడు మాసాల ముందు ఆ చట్టాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే దానిలోని విషయాలను బయటపెట్టి ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఈ నాయకత్వం అంతా ఏకమై అసలు ఈ కొత్త చట్టంలో ఏముంది, దానివల్ల రైతులకు ఉపయోగం జరుగుతుందా, రైతులకి నష్టం జరుగుతుందా అనేటువంటి విషయాన్ని విశ్లేషించుకుని ఈ కొత్త చట్టం వల్ల రైతులకి నష్టం జరుగుతుంది, రైతుల ఆస్తులకి భద్రత లేకుండా పోతుందని చెప్పి ఆలోచన చేసి అప్పుడు మేము అధికారంలోకి వస్తే ఈ కొత్త చట్టాన్ని రద్దు చేస్తామని ఎన్నికల్లో ప్రచారం చేశాం. ఆ రోజు ప్రచారంలో ప్రతి గ్రామం తిరిగాం, ఇక్కడే కాదు రాష్ట్రమంతా తిరిగాం, తిరిగి చెప్తూ వచ్చాం. అదేవిధంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ చట్టము అనేటువంటిది తీసుకొచ్చిన దాన్ని రద్దు చేయడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు మీరు వచ్చి రద్దు చేశారు అని అంటే మీకోసమే, మీ ప్రయోజనాల కోసం, మీ ఆస్తుల భద్రత కోసమే వాళ్ళు తెచ్చిన చట్టం తప్పు అని చెప్పి నిర్ధారణ చేసి ఆ చట్టాన్ని రద్దు చేసి మీ ఆస్తులకి మీకే హక్కు కలిగి ఉండే విధంగా మీకు మళ్ళీ కొత్త పాసు పుస్తకాలు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి అప్పటి ఒకటి మీ దగ్గర ఉండేటువంటి ఏ కాగితమైన రూపాయి కాగితం, అది పది రూపాయలు కావచ్చు, యాభై కావచ్చు, ఇరవై కావచ్చు, వంద కావచ్చు, ఐదు వందలు కావచ్చు, మీ దగ్గర ఏ రూపాయి కాగితం ఉన్నా ఒకసారి తీసి చూడండి. దీని మీద ప్రభుత్వం ఇచ్చినటువంటి ముద్ర ఉంటుంది. ప్రభుత్వం ముద్ర లేకుండా ఇది చెల్లదు, దొంగ నోటుతో సమానం ఇది. దీని మీద ఈ గీత ఉంది. మీ దగ్గర ఉన్న రూపాయి మీద కూడా ఆ గీత ఉండాలి. గీత ఉంటేనే అది అసలైనటువంటి ఐదు వందల రూపాయల కాగితం. ఆ యొక్క రిజర్వ్ బ్యాంక్ నుంచి ఇచ్చేటువంటి ఆ లైన్. దొంగ నోటికి మంచి నోటికి తేడా ఇది ఒక్కటే, ఇంక పెద్దగా చూడక్కర్లేదు. చూడంగానే మనకు ఆ గీత కనబడ్డదంటే అది రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసినటువంటి నోటు, ఇది చెల్లుబాటు అయ్యే నోటు. ఈ గీత లేకపోతే ఇది చెల్లదు, దొంగ నోటు అవుతుంది. ఇది మీకు కనపడితే సరే, లేదా మీ దగ్గర ఉన్నది కూడా తీసి చూసుకోండి, ఎవరైనా ఇబ్బంది లేదు. ఈ పరిస్థితి జాగ్రత్తలు తీసుకున్నాం కాబట్టి రెండు పక్కల ఇక్కడ రాజముద్రే, ఇక్కడ రాజముద్ర, ఈ కాగితం కూడా రాజముద్రే. ఎవరి ఫోటోలు లేవు, ఒక్క యజమానురాలు ఫోటో తప్ప. ఆ విధంగా చూస్తూ పోతే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది. ఇప్పుడు చిల్లర అంగడికి పోయినా మనం డబ్బులు ఇచ్చి కొనడంలా వస్తువులు, ఫోన్ పెట్టి ఫోన్ పేలో కట్టేస్తున్నాం. అది పది రూపాయలైనా ఐదు రూపాయలైనా రూపాయిన్నరైనా ఫోన్ పేలో తీసుకో అంటున్నాం. ఇప్పుడు ఈ క్యూఆర్ కోడ్లో మీ ఫోన్తో రికార్డ్ చేస్తే మీ మొత్తం ఈ కాగితం అంతా కూడా మీ ఫోన్లో ప్రింట్ అవుతుంది. మీ ఇక్కడ ఏముంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి రాజముద్ర ఈ అట్ట మీద ఏది ఉందో అదే చిన్నది ఈ మూల ఉంది. దీన్ని హోలోగ్రామ్ అంటారు. ఇది ప్రభుత్వ ప్రింటింగ్ ప్రెస్లో ముద్రేసేది. ఇది పాస్ పుస్తకం కాగితం జనగాల్సిందే కానీ అది జనగదు, అది పోదు. మీరు నీళ్ళల్లో పెట్టైనా చూడండి నానేసి, ఇది పోదు, ఇది ఇట్నే ఉంటుంది. మీ ఫోటో ఉంది, ప్రభుత్వ ముద్ర ఉంది. దీని మీద ఇక్కడ కూడా అదే ఉంటుంది. ఈ కాగితం అంతా చూడండి, తెల్ల కాగితం కాదు అది, ప్రభుత్వం ఆమోదించినటువంటి రాజముద్రతో ఉన్నటువంటి కాగితం. పైన మన ఫోటో ఉంది, పైన ప్రభుత్వం యొక్క హోలోగ్రామ్ ఉంది, మధ్యలో మీ పేరు, ఊరు, అడ్రస్సు, మీ కులము అన్నీ ఉన్నాయి. ఇది రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకం. దాని ప్రతి పని నెరవేర్చుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇవాల్టి ఈ ప్రభుత్వం. సూపర్ సిక్స్ అని ఎన్నికల్లో చెప్పాం. చెప్పిన మాట ప్రకారం మొట్టమొదట రాగానే ఎందరు బిడ్డలు ఉన్నటువంటి తల్లి అయినా ఆ బిడ్డలను చదివించుకోవడానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నాం, అందరికీ ఇస్తున్నాం. ఇవాళ నలభై ఎనిమిది లక్షల తల్లుల ఖాతాల్లో అరవై ఏడు లక్షల మంది యొక్క బిడ్డలకి ఈ రాష్ట్రంలో పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒకే రోజు మీ ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం. ఒకరా ఇద్దరా కాదు, పదివేల పదివేల కోట్లు, పదివేల తొంభై కోట్ల రూపాయలు, అరవై ఏడు లక్షల మంది పిల్లలు, ఇంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. ఇక రెండవది, స్త్రీ శక్తి పథకంలో మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం. ఇప్పటికీ చాలామంది రెండు పూర్తి చేసి మూడు తీసుకున్నారు. ఇంకా కొంతమంది రెండు పూర్తి కాలేదు, మూడోది తీసుకుంటామంటున్నారు. మార్చి లోపల మూడో గ్యాస్ సిలిండర్ కూడా తీసుకోండి. మీరు కట్టేటువంటి ఆ ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల యాభై రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లకి మరి పంపించే ప్రభుత్వం రాబోయే మూడు సంవత్సరాల్లో రూపాయి ఇరవై ఏడు పైసలు తగ్గించే ప్రయత్నం చేస్తుంది నా ప్రభుత్వాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు మనకి. ఇప్పుడు ఇరవై తొమ్మిది తగ్గించాం, ఇంకొక రూపాయి వరకు కూడా తగ్గాలి. ఇరవై తొమ్మిది పైసలు తగ్గితేనే మీకు నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు తగ్గింది.
ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో మీ దగ్గర నుంచి అదనపు విద్యుత్ ఛార్జీలు వసూలు చేసింది ఎంతంటే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారు. మీరు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ఆరు కోట్ల మంది కట్టారు, ముప్పై రెండు వేల కోట్లు కట్టారు. ఇవాళ మేము తగ్గిస్తూ వస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాలు మేము తగ్గిస్తూ పోతే ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు తగ్గిస్తాం. అంతేకాకుండా ఈ రూపాయి ఛార్జీ కూడా తగ్గిందంటే ఇంకొక ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయలు మీ మీద భారం తగ్గించే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వం వచ్చాక మంచి ఆలోచనతో మంచి విధానాలు తీసుకొచ్చి గ్రామీణ వాతావరణంలో ఉన్న ప్రజానీకానికి, రైతాంగానికి మేలు చేసే ప్రయత్నం ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ మీ దగ్గరకు వచ్చాం. ఇవాళ మిమ్మల్ని గతంలో మోసం చేస్తే మేము వదిలేయచ్చు ఆ పట్టా పాస్ పుస్తకాలను. అలాగే మీ బిడ్డల భవిష్యత్తు రేపు ఒక రోజు మీరేం చేశారని చెప్పి మీ బిడ్డలు మిమ్మల్ని అడగకూడదు. ఇంత దగా చేసి దొంగ పాస్ పుస్తకాలు ఒక ప్రభుత్వం ఇస్తే మీరు ఎలా ఆమోదించారు అని అంటే మీరు తలంచుకునే పరిస్థితి రాకూడదు. మీ ముందు తరం ముందు తలెత్తుకుని తిరగాలి రైతాంగం అనే కొత్త పాస్ పుస్తకాన్ని ప్రభుత్వం భారమైన ఖర్చు అయినా తీసుకొచ్చి మేము అందిస్తున్నాం మీకు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కొత్తగా పట్టాదారు పాస్బుక్ సంబంధించి మనం ఈరోజు ఉప్పలపాడు గ్రామంలో డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము. వీటికి సంబంధించి కరెక్ట్గా ఉన్న పట్టాదారు పాస్బుక్ పంపిణీ మాత్రం జరుగుతుంది ఇక్కడ. సో ఏవైతే మిస్టేక్స్ వచ్చినాయో ఆ కన్సర్న్ పట్టాదార్స్ అందరూ మీ ఎంఆర్ఓ అంటే మీ విలేజ్ విఆర్ఓ పరిధిలోకి తీసుకొచ్చినట్లయితే ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసి మళ్ళీ కొత్త పట్టా పాస్బుక్స్ని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు వర్రీ అవ్వద్దు మిస్టేక్స్ వచ్చాయి అనేసి. సో మీకు ఏవైతే వివరాలు తప్పుగా నమోదయ్యాయో ఆ వివరాల్ని మా దృష్టికి తీసుకురండి. మళ్ళీ కొత్త పట్టాదారు పాస్బుక్స్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
జాగ్రత్తగా చూస్తున్నావు ఏంది నీది అవునా కాదా?
జయమ్మ గారు, ఎర్ర ఎర్రు చెన్నమ్మ ఉన్నారమ్మా? చెన్నమ్మ సూర్యబాబు గారు ఉన్నారు. పార్టీ పెంచినమ్మ చంద్రయ్య, నోటి తిరుపతమ్మ గారు అందుబాటులో ఉండండి. కాకర్ల వెంగయ్య, కాకర్ల వెంగయ్య.
ఇది ఒక దాంట్లో యాభై తొమ్మిది సెంట్లు ఉందమ్మా, అంతేనా? కరెక్టేనా? నువ్వేం ఆధారపడదు, సరేనా?